తల మీద క్షౌర కత్తిరి వేయొద్దు. దేవుడికి నాజీరు చేయబడాలి అతను. ఇశ్రాయేలీల ప్రజలు ఫిలిష్తీయుల చేతుల నుంచి రక్షించాలి అతను. దేవుని బలమే అతను. సంసోను అనగా దేవుని బలం. హల్లెలూయా, హల్లెలూయా. నేత్రాశ అనేది మీలో ఎవ్వరికి ఉండకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. అబ్బా భలే ఉన్నాడే, నా ఫేవరెటే. నీ ఫేవరెట్ దీనా? నీ మొగుడు ఎవరికి ఇస్తావు? ఏమనుకోద్దని ముందే చెప్పు. చేసుకోపోయేవాడిని ఎవరికి ఇస్తావు? ఇప్పుడు నీ మనసులో ఉంటాడు, చేసుకున్నాడు నీ మనసులో ఆడుండడు. చేసుకున్నవాడు మంచిగా ప్రేమగా చూసుకున్నవాడు ఉండడు. ఈ అడ్డమైనవాడు ఉంటాడు. ఇక నీకు అందంగా ఉన్నాడు అన్నావు చూడు, ఆడుంటాడు. నీ కష్టపడి తెచ్చి చెమటలు తెచ్చి నిన్ను పోషించేవాడు ఎక్కడుంటాడు మరి? ఆడుండాలి నీ హృదయంలో. నిజంగా నువ్వు దేవుని బిడ్డవైతే. నీకు రోగం వస్తే అరిచేతులు పెట్టుకుని చూసుకునేవాడు ఉండాలి, అడ్డమైనవాడు కాదు. నేత్రాశ అడ్డమైన వాడు చూపిస్తుంది నీకు, జాగ్రత్త. నేత్రాశ అడ్డమైన వస్తువు.